శృతి అయితే మొన్న మొన్నే పెళ్లి చేసుకుంది కాబట్టి ఇప్పుడప్పుడే పిల్లని కని ఆలోచన తనకి ఉండదు. నువ్వెప్పుడు తల్లివవుతావు అంటూ ప్రభావతి అడిగేసరికి అది అవకాశాన్ని బట్టి ఉంటుందంటే, ఎవరి అదృష్టాన్ని బట్టి వాళ్ళకి అవకాశం కల్పిస్తాడో ఆ భగవంతుడు. అంతే తప్ప నాకు పుట్టలేదు మీనాకు పుట్టారు అని బాధపడడం ఎందుకు? ఎవరైనా ఇంటికి సంబంధించిన వాళ్ళే కదా ఆంటీ, అలా ఆలోచించడం మానేయండి అంటూ అక్కడ ప్రభావతి మనసు మార్చాలన్న ఉద్దేశంతోనే రోహిణి అలా చెప్తుంది. ఇంకా మీనా పనులు చెప్తూ ఉండగా సత్యం అసలు ఇంటి పట్టు నుంచి ఎక్కడికి వెళ్ళడు. ఎందుకంటే ప్రతి క్షణం మీనాని కనిపెట్టుకుంటూ ఉండాలి కదా. సత్యం ఇంటి దగ్గర లేకపోతేనే కదా మీనాకు ఎక్కువ పనులు చెప్పేస్తుంది. పనులు తగ్గించమని ప్రభావతికి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చి సత్యం అయితే ఇంటి దగ్గరే ఉండి మీనాని ప్రతి క్షణం గమనించుకుంటూ ఉంటాడు. కొన్ని పనులు నువ్వు చేయి, తను అసలే ఒట్టి మనిషి కూడా కాదు కదా అని చెప్పి మాట్లాడుతుంటాడు. అలాగా ప్రతి నెల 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 అలా చూస్తూ ఉంటారు. సుమారు 7 నెలలు రానే వస్తుంది. ప్రభావతి అలా పనులు చెప్పి 7 నెలలు వచ్చేంత వరకు కూడా సత్యం ఇంటి పట్టునే ఉండి చూసుకుంటూ ఉంటాడు. సత్యం లేని సమయంలో బాలు వచ్చి ఇంట్లో కూర్చోవడం, బాలు లేని సమయంలో సత్యం ఇంట్లో కూర్చోవడం అలా ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే సత్యమో బాలువో లేకపోతే ప్రభావతి మీనాకు పనులు చెప్పి బాధ పెడుతూ ఉంటుందన్న ఉద్దేశం వాళ్ళిద్దరికీ తెలుసు. సుమారు 7 నెలలు అయిపోయిన తర్వాత మీనా కాస్త పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉన్నంతసేపు మీనా కడుపు పోగొట్టాలని శతవిధాలా ప్రయత్నం చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదు. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత సుశీలమ్మ మీనా కోసం వచ్చేసరికి, ఏది మీనా 7వ నెల రావడంతో పుట్టింటికి పంపించేశావా? ఏ 8వ నెల వరకు ఇక్కడే ఉంచుకోవచ్చు కదా. అయినా మీనాకు నువ్వెక్కడ సేవలు చేస్తావులే, తన చేత పనులు చేయించుకుంటావు. ఇప్పుడు 7వ నెల వచ్చేసింది కాబట్టి మీనా ఇక్కడ ఉన్న పనులు చెయ్యలేదు కాబట్టి పుట్టింటికి తీసుకువెళ్తామన్నా ఏం మాట్లాడకుండా పంపించేస్తుంటావు అంటూ సుశీలమ్మను కానీ, అదేంటి అత్తయ్య అలా మాట్లాడతారని కానీ, అంతే కదా, నీకు ఇష్టమైన కోడళ్ళు కడుపుతో ఉంటే ఓ అంగరంగ వైభవంగా తెగ చూసుకునేదానివి, ఇష్టం లేని కోడలు కడుపుతో ఉంది కదా అందుకే నువ్వు పట్టించుకునే ఉండవు. ఈ 6 నెలలు 7వ నెల వచ్చే వరకు కూడా మీనాకు పనులు చెప్తూనే ఉన్నావు కదా, నాకు తెలుసు ప్రభా, నీ మెంటాలిటీ గురించి నాకు తెలియదా ఏంటి? ఒరే బాలు, నాకు మీనాని చూడాలనుంది, అర్జెంటుగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళరా అని చెప్పాను కానీ సరేనని ఇంకా సుశీలమ్మను కాస్త మీనా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంకా మీనా చాలా సంతోషపడిపోతుంది సుశీలమ్మను చూసి. రెండమ్మమ్మ గారు, ఈ ఇల్లు కొంచెం ఇరుగ్గా ఉంటుందనగానే, ఈ ఇల్లు ఇరుగ్గా ఉన్న ఈ ఇంట్లో వాళ్ళ మనసులు మాత్రం చాలా విశాలంగా ఉంటాయి కదమ్మ మీనా, ఇంట్లో ప్రశాంతంగా ఉంది, అదే అక్కడ ఉంటే కైకై కైకైమంటూ కారం తిన్న కాకిలా ప్రభావతి అరుస్తూనే ఉంటుంది. ఇదిగోండి.
ఇదిగోండి పెద్దమ్మగారు అని చెప్పి ఇంకా టీ ఎట్టుకొచ్చిస్తుంది. ఎలా ఉంది పార్వతి నీ ఆరోగ్యం, వెళ్తున్నావా పూల దుకాణానికి, పిల్లలిద్దరూ బాగా చదువుతున్నారా అంటూ చెప్పేసరికి బాగానే చదువుతున్నారమ్మా అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇంక ఈలోపు సత్యం రానే వస్తాడు. ఏంట్రా సత్యం, నువ్వు కూడా ఇక్కడికే వచ్చేసావా ఏంటి అని చెప్పాను కానీ ప్రతిరోజు మామయ్య గారు వస్తారమ్మమ్మ గారు, మామయ్య గారు ఇక్కడికి వచ్చి నాతో కొంచెంసేపు మాట్లాడిన తర్వాతే అప్పుడు వెళ్తారు. ప్రతిరోజు వస్తున్నారు నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. మీ మనవడు కూడా వస్తున్నారు, ఉదయం సాయంత్రం ఇక్కడే ఉంటున్నారు కూడా అని చెప్పనేసరికి ఆ మాత్రం ప్రేమ ఉండాలి భార్య మీద. కడుపుతో ఉంది కదా పుట్టింటికి పంపించేశాం కదా అని వెధవేషాలేస్తే ముక్కు పిండేవాడు వచ్చి ముక్కు పిండుతాడు, తాతయ్య మీసాలు పట్టుకుని ఆడించేవాడు వస్తాడురా సత్యం అనగానే నీ మాటే నిజమైతే ఖచ్చితంగా రావాలమ్మా, ఇంకా ఇంట్లోకి అడుగుపెట్టే మొదటి వారసుడు బాలుకు పుట్టిన కొడుకే అవుతాడు అని ఎంతగానో సత్యం సంబరపడిపోతూ ఉంటాడు. ప్రభావతమ్మ మాత్రం ఎప్పటికీ నానమ్మ కాదులే నాన్న, అటు మనోజ్కో ఇటు రవికో పుడితేనే కానీ నానమ్మ కాదులే అని చెప్పాను. కానీ మీ అమ్మ గొడవ ఎందుకురా ఇప్పుడు, మనం ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నాం, ప్రశాంతంగా ఉన్ని, మీ అమ్మ గుజు ఊసి ఎత్తకు, మీ అమ్మ పేరు ఎత్తితేనే ప్రశాంతత కోల్పోతాను అని చెప్పనేసరికి నవ్వుకుంటారు. నవ్వుకునేసరికి సరేనమ్మ మీనా నేను వెళ్తాననగానే అదేంటమ్మమ్మ గారు అని చెప్పనేసరికి ఇక్కడ కాదులే మీ అత్తవారింట్లో ఉంటాను, అక్కడ ఉండే వెళ్తాను, ఇప్పుడు ఊళ్ళో పొలాలు పనులేమీ లేవని చెప్పనేసరికి సరే అమ్మా అని చెప్పి ఇంకా బాలు ఇటు సత్యాన్ని అటు సుశీలమ్మని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే సుశీలమ్మకు ప్రాణం మాగదు. ఇంకా సుశీలమ్మ సత్యం ప్రతిరోజు ఉదయాన్నే లేవడం, టిఫిన్ చేయడం, మీనా దగ్గరికి వచ్చి కూర్చుని కబుర్లు చెప్పడం, ఇదే కాలక్షేపంగా చేసుకుంటారు. సుమారు 8వ నెల 7 నెలలు పూర్తయిపో 8వ నెల వచ్చేస్తుంది. ఒరే సత్యం, నాకు ఊర్లో పనుందిరా అని చెప్పాను కానీ ఏం పనమ్మా అని చెప్పాను కానీ ఏమీ లేదురా, బాలుగాడికి మగపిల్లోడు పుడితే ఆస్తి రాస్తాను అని అనుకున్నానురా, ఆస్తి వాడికి ఇవ్వాలి కదరా, వాడికి ఎలాగా చదువు సంధ్య చెప్పించలేదు, నిన్ను కొడుకుగా పెంచిన నేను బాలుగాడినే కొడుకుగా తర్వాత భావించి పెంచుకున్నాను, అలాంటిది మరి వాడికి కూడా ఇవ్వాలి కదా అని చెప్పి బాలుకు అయితే బాలుకొక్కడికి ఇస్తావేంటమ్మా అనగానే బాలుకి ఎందుకు ఇస్తానురా, బాలుకు పుట్టబోయే బిడ్డకిస్తాను, తల్లి పేరు మీద రాస్తాను అని చెప్పనేసరికి ప్రభావతి ఊరుకోదు కదమ్మా అని చెప్పాను. కానీ ఏ ఊరుకోకపోతే ఏం చేస్తుంది, చిన్నప్పటి నుంచి బాలుగాడిని కానీ చూసిందా ఏంటి, పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ అన్న చూస్తుందా, ఏం లేదు కదా, దాని నోరు ఎలా మూయించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అక్కడి నుంచి కాస్త సుశీలమ్మ కూడా ఊళ్ళోకి వెళ్తుంది. ఊళ్ళోకి వెళ్ళి అన్నీ చక్కబట్టుకుని ఇంకా మీనా పేరు మీద ఏ ఆస్తినైతే రాయాలనుకుందో ఆ ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని సుమారు నెల రోజులకి వస్తుంది. మీనాకు డెలివరీ సమయం దగ్గర పడడంతో మీనా నొప్పులతో గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అదే సమయంలో అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చావు, చాలా సంతోషంగా ఉంది అని అందరూ సంతోషపడతారు. ఇంకీలోపు సుశీలమ్మ రానే వస్తుంది. సుశీలమ్మ రావడంతో ఎక్కడున్నాడు నా ముని మనవడు, ఎక్కడున్నాడు అనుకుంటూ సంబరపడుతూ ముని మనవణ్ణి కాస్త ఎత్తుకుని ఆ ఆస్తి పేపర్లు ముని మనవడి చేతిలో పెడుతుంది సుశీలమ్మ. అయితే ఏంటమ్మమ్మ గారు అవి అని చెప్పాను కానీ ఊళ్ళో పొలం నీ పేరు మీద రాశాను మీనా, ఇక నీకు నీ బిడ్డకి నీ భర్తకి ఎలాంటి లోటు ఉండదు. అదేంటత్తయ్య ఆస్తిని మీనా పేరు మీదకి రాయడం ఏంటి, ఆ పొలం పెద్దోడి పేరు మీద కదా రాస్తానన్నారు అని చెప్పాను కానీ మనోజ్ పేరు మీద రాస్తానని నేనెప్పుడు చెప్పాను? అయినా నీ మనోజ్ని కానీ నేను చిన్నప్పటి నుంచి పెంచానా ఏంటి? నువ్వే నెత్తినెక్కించుకుని నీ కొడుకుని అలా ఇలా చేసింది నువ్వే కదా. అయినా బాలుగాడు నా పెంపకంలో పెరిగాడు కాబట్టి నా బిడ్డ లాంటివాడు. సత్యానికి ఎలా అయితే ఆస్తినిచ్చానో బాలు కూడా నా బిడ్డ లాంటివాడే కాబట్టి నా బిడ్డకు కూడా ఆస్తినిచ్చాను అంతే, అంతకు మించి ఏముంది? అయినా రోహిణి వాళ్ళకి శృతి వాళ్ళకి మా ఆస్తితో సంబంధం ఏముంది, వాళ్ళే కోటీశ్వర్లు కదా. పాపం మీనా అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి, పైగా తను నా మనవరాలు అనుకున్నాను కాబట్టి నేను నా మనవరాలకు కూడా రాసివ్వలేదు, నా మనవరాలు కడుపులో ఉన్న బిడ్డకు రాసిచ్చాను అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కడుపులోని బిడ్డ డెలివరీ అయిపోయింది కదా అమ్మమ్మ గారు అనగాని అదే అదేలే, అప్పుడు కడుపులో ఉన్నప్పుడు డెసిషన్ తీసుకున్నాను అని చెప్తున్నాను అని చెప్పనేసరికి ఆస్తిదేముంది అమ్మమ్మ గారు, అంతా సంతోషంగా ఉండడమే కావాలి. మీనాకిలా బాబు పుట్టడంతో నాకు చాలా సంతోషం అనిపించింది. మీనా ఒక్కసారి బాబుని ఎత్తుకుంటాను అంటూ శృతి పట్టుకునేసరికి చాలా సంతోషపడిపోతుంది శృతి. రవి చాలా క్యూట్ ఉన్నాడు కదా, నాకు చాలా బాగా నచ్చాడు అని సంబరపడిపోతూ ఉండగా ఈ శృతి కూడా నీళ్లు పోసుకుంటే వాళ్ళ పుట్టింటి నుంచి ఆస్తి కలిసి వస్తుంది కదా. ఇంకా రోహిణి కూడా ప్రెగ్నెంట్ అయితే వాళ్ళ నాన్న ఊరు వదిలి వెళ్ళడు, రోహిణికి ఇవ్వాల్సినవన్నీ కూడా ఇచ్చేస్తాడు. అప్పుడు నా కుటుంబం కూడా కోటీశ్వర్ల కుటుంబం అయిపోతుంది అంటూ ప్రభావతి ఒక పక్క సుశీలమ్మ ఆస్తి ఇచ్చిందని బాధగా ఉన్నా రోహిణి ఆస్తి మొత్తం కలిసి వస్తుందనే సంతోషంలో ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.